OG సినిమాలో మీరు చేయడం జరిగింది. అలాగే ఓజీ సినిమా అసలు బ్లాక్ బస్టర్ అది ఇది అనేసి అంటారు కదా! ఎలా అనిపించింది?
ఎలా అనిపించడం ఏంటన్నా, చెప్తున్నాను కదన్నా, చాలా ఇంకా చెప్తున్నాను కదా, ప్రపంచంలో ఎన్ని పండుగలు అయితే ఉన్నాయో నాకు తెలియదు కానీ ఈ పవన్ కళ్యాణ్ గారి సినిమా మాత్రం, ఓజీ సినిమా మాత్రం చాలా పెద్ద పండగలాగా అనిపించింది అన్న.
ఆ! ఆ!
ఎప్పుడో మనం చూసాం ఆయన సినిమాలు, చాలా సినిమాలు చూసాం, కానీ ఆ సినిమాలన్నీ ఒక వంతు, ఈ సినిమా మాత్రం ఒక వంతు అన్న. ఇంకా నాకు చెప్తున్నాను కదా, ప్రపంచ అభిమానుల్లో పవన్ కళ్యాణ్ గారి అభిమానులందరిలో నేను ఒక అభిమాని అన్న.
హ్మ్.
నిజంగా నాకు ఈ సినిమాలో అవకాశం ఇచ్చిన మన డైరెక్టర్ గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి నాకు చాలా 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 హ్యాపీ ఉందన్న. నిజంగా చెప్తున్నాను కదన్న, మనస్ఫూర్తిగా చెప్తున్నానన్న, చాలా ఆనందంగా ఉందన్న.
మీకిచ్చింది చిన్న క్యారెక్టర్ అయినా ఆ క్యారెక్టర్‌ని ఇరగదీసేశారు. చాలా బాగా చేశారు. అసల అంత పెద్ద మూవీలో మీకు అవకాశం రావడం అసలు ఎలా అనిపించింది ఆ ఫీల్?
చెప్తున్నాను కదన్నా, చాలా హ్యాపీ అనిపించింది అన్న. నిజంగా చెప్తున్నాను కదా, నిజంగా పవన్ కళ్యాణ్ గారితో ఇది మూడో సినిమా అన్న. ఆల్రెడీగా నేను సర్దార్ గబ్బర్ సింగ్, కాటమరాయుడు, ప్రజెంట్ ఇది ఓజీ. నిజంగా నాకు ఇంకా పవన్ కళ్యాణ్ గారు నాకు నిజంగా చెప్తున్నాను కదా, ఎక్కడికి వెళ్ళా జర నాకు భిక్ష పెట్టినట్టే లెక్క అన్న. ఇంకా ఆయన దేవుడు అన్న. ఇంకా ఇంకా ఆయన కోసం ఇంక నేను మాట్లాడే అర్హత సరిపోదన్న, చెప్తున్నాను కదా. ఇంకా చెప్తున్నా దేవుడు, ఇంకా అంతే, ఇంకా మనిషి రూపంలో కనిపించిన దేవుడు అన్న నిజంగా పవన్ కళ్యాణ్ గారు మాత్రం.
ఆ! ఆ!
ఇంకా మామూలు లేదు. థియేటర్లో చూశారు కదన్నా,
కానీ హీరోయిన్‌ని మిడిల్‌లోనే ఎందుకు చంపేశారు? అంటే సినిమా హిట్ కోసం చంపేశారా? లేకపోతే ఏంటి?
సినిమా ఇట్టుకు కాదన్నా, సినిమా స్టోరీ అన్నా. స్టోరీ కళ్యాణ్ బాబు గారు కనిపిస్తుంది స్టోరీలో ఓజీ ఆ క్యారెక్టర్ కనిపించింది గంభీర.
ఆ!
ఫస్ట్ నుంచి ఇంటర్వెల్ దాకా ఒక లెవెల్ ఉంటే ఇంటర్వెల్ తర్వాత ఇంకో లెవెల్లో ఉంది. మీకు ఎక్కడైనా బోర్ అనిపించిందా?
ఆ! లేదు. లేదు.
ఇంకా దబ్బుడు దిబ్బడే దబ్బుడు దిబ్బడే. ఇంకా ఆయన ఇంకా చెప్తున్నాం కదన్నా,
పవన్ కళ్యాణ్ గారి ఎంట్రీ కానివ్వండి, యాక్షన్ సీన్స్ కానివ్వండి, ఎలా అనిపించినాయి అవన్నీ స్క్రీన్ మీద చూసినప్పుడు?
ఇంకా అన్న ఇంకా చెప్తున్నాం కదా, బాంబులు పేర్లేటన్నా, ఆ నరుకుడు ఏటన్నా, ఆ కత్తితో నరుకుతూ ఉంటే పాప ఒళ్ళు దద్దరల్లిపోయిందన్న నిజంగా, నా మామూలుగా దద్దరల్లా.
ఆ! ఓకే.
చాలా హ్యాపీ అనిపించిందన్న.
అలాగే మన ఇమ్రాన్ హష్మీ గారిని చాలా తక్కువ చేసి చూపించారు ఈ మూవీలో అనేసి చాలా మంది మాట్లాడుతున్నారు కదా! వాళ్ళ గురించి మీరేం చెప్తారు?
అన్న తక్కువ చూపించడం కాదన్నా, ఆ క్యారెక్టరు ఎంతవరకు అయితే ఉందో అంతవరకు చూపించారు.
హ్మ్.
తక్కువ చూపించడం ఎక్కువ చూపించడం కాదు, అది ఆ క్యారెక్టర్ దగ్గరకు ఆయన చేశారు, అది మ్యాటరు.
హ్మ్. ఓకే. అలాగే చాలా మంది పవన్ కళ్యాణ్ ఓజీ మూవీని హేట్ చేసే వాళ్ళున్నారు. అంటే నెగెటివ్‌గా పోర్ట్రే చేసేసి దీన్ని కూడా హరిహర వీరమల్లు లాగా చేద్దామని చాలా మంది చూస్తున్నారు.
అన్న చెప్తున్నా, సూర్యుడికి అడ్డు ఎవరైనా ఉంటారన్నా?
వాళ్ళకేం సమాధానం చెప్తారు? ఆ!
పవన్ కళ్యాణ్ గారు సూర్యుడు లాంటి వాడన్నా, చెప్తున్నాం కదా.
ఆ!
ఆయనకి అడ్డు వస్తే ఇంకా ఆయన చెప్తున్నాం కదా, పురుగులు కనపడినట్టు ఉంటుంది నిజంగానే.
ఓకే. హ్మ్.
ఆయన సూర్యుడు, ఎంత బేడ చేద్దామన్నా ఏం చేద్దామన్నా ఆయన మామూలుగా చెప్తున్నాం కదా, ఆయన ఎప్పుడూ వెలిగించే సూర్యుడు లాంటి వాడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓవరాల్ రేటింగ్ ఎంతిస్తారు? అంటే మీరు చేశారని కాకుండా సినిమాని బట్టి ఇవ్వండి.
నేను కామన్ అడిగే చెప్తున్నాం కదన్నా, 100కి 90% మాత్రం బ్లాక్ బస్టర్ హిట్ అన్న.
ఒక కామన్ ఆడియన్‌గా. ఓకే.
చెప్తున్నాం కదా, ఎప్పుడు సంక్రాంతికో శివరాత్రికి వస్తుందన్న ఇలాంటిది పండగ మనకి.
హ్మ్.
కానీ ఇప్పుడు మా వచ్చింది, చాలా హ్యాపీగా ఉందన్న, మామూలుగా లేదు.
తమన్ మ్యూజిక్ అయితే ఏం ఎప్పుడు చూసుకున్నా గానీ ఏదో ఒక దాంట్లో కాపీ కొడతాడు అది ఇది అనేసి అన్నారు. ఈ సినిమాలో ఏది కాపీ లేదు, అది లేదు. తమన్ ఓన్‌గా మ్యూజిక్ కొట్టారనేసి చాలా మంది పొగుడుతున్నారు కదా! అది ఎంతవరకు నిజం? అది నిజమేనా?
కనపడుతుంది కదన్న కష్టం.
ఆ తమన్ గారి మ్యూజిక్ చాలా సినిమాల్లో చూసి ఉంటాం మనం, కానీ ఈ సినిమాలో మాత్రం మ్యూజిక్ మాత్రం మామూలు చెప్తున్నాం కదా, ఒక రేంజ్లో ఉందండి మ్యూజిక్ మాత్రం.
ఓకే.
అబ్బా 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 అబ్బా, ఓజీ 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 సినిమా మొదలు కాంచి లాస్ట్ వరకు ఓజీ ఓజీ అని కనపడుతుంది. ఇంకా వేరే సౌండ్ ఏమైనా కనపడుతుందా? వేరే సౌండ్ ఏమి రాలేదు కదా.
ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అని వినిపిస్తుంది అన్న,
మా అదే కదన్నా
ఓజాస్ అని పడుతుంది.
ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అన్న. ఇంకా పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్తున్నాను కదా, ఇంకా ఎంత చెప్పినా నేను తక్కువే. ఇంకా ఆయన గురించి ఇంకా మామూలు కదా, ఇంకా ఆయన చెప్తాను కదా.
ఓకే ఓకే, thank you అన్న, నా కోసం ఇంత టైం ఇచ్చారు రోడ్డు మధ్యలో ఆపినా కానీ.
Thank you అన్న, thank you అన్న.
Thank you అన్న.
పర్వాలేదన్న, Thank you అన్న, thank you అన్న.
అన్న రేపు ఇంటర్వ్యూ ఏమన్నా చేస్తా?
మొదలు పెడితే ఒక రగిలిన ఫైరు వాసే ఓ వాసే ఓ జస్ గంభీర ఓ జస్ గంభీర ఓ జస్ గంభీర కొడకల్లారా ఒక రగిలిన ఫైరు.
బ్రో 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 నిలబడు నిలబడు బ్రో.
ఒక ఫ్యాన్కి ఏం కావాలో యాజ్ it is సుజిత్కి తెలుసు, ఎందుకంటే సుజిత్ మనలాంటి ఫ్యాన్ కాబట్టి. పవన్ కళ్యాణ్ మనం, పవన్ కళ్యాణ్ గారిని మనం ఎలా చూడాలనుకుంటున్నామో అలాగా యాజ్ it is నీ మనసులో ఓజీ బ్యానర్ కట్టుకున్నావు కదా, నువ్వు పవన్ కళ్యాణ్ ఫ్యాన్ కదా, నువ్వు పవన్ కళ్యాణ్ సినిమా అంటే ఇదే మా పవన్ కళ్యాణ్ సినిమా అంటే నువ్వు ఎలా ఫీల్ అవుతావు అలా ఉంది భయ్యా సినిమా. తలలు కాదు రక్తం చిందింది. ఓజస్ గంభీర, ఓజస్ గంభీర నా కొడకల్లా
అన్న వసి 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 వసీకరణ్
వాసి ఓ వాసి అదిరిపోయింది భయ్యా. హీరోయిన్ కూడా బాగుంది. మన భయ్యా ఇగో ఇట్లా కూర్చుంటాడు, ఇట్లా కూర్చుంటాడు కాలు మీద కాలు వేసుకుని. ఒకటే షాట్ హీరోయిన్కి, ఆమెకి నాలుగు యాక్టింగ్ రాదు, బొగ్గు రాదు, ఎక్స్ప్రెషన్ లేదు అన్నారు కదా. చూసేది మన భయ్య మన పవన్ కళ్యాణ్ కళ్ళలో చూస్తే ఆటోమేటిక్గా ఆమె కూడా కళ్ళలోంచి యాక్టింగ్ వచ్చేసిద్ది. ఒకటే షాటు, ఒకటే షాటు. ఇట్లా కూర్చుంటాడు, ఇట్లా చూస్తాడు, ఇట్లా చూస్తాడు, అర్థమైపోద్ది. తలలో నరికొచ్చాడు నా మొగుడు ఎక్కడ తప్పు చేసి ప్రతి ఒక్కరి తల నరికేసి వచ్చాడు నా మొగుడు ఎక్కడని. ఒకటే సౌండ్, రీ సౌండ్, సినిమా సూపర్ హిట్. ఇంకా చాలు పోండి.
ఎలా అనిపించింది?
కంప్లీట్గా ఫ్యాన్స్ ఆఫ్ అన్న, కంప్లీట్గా ఫ్యాన్స్ ఆఫ్ అన్న. ఎక్కడ ఒక్క ఫ్యాన్ కూడా డిసప్పాయింట్ అవ్వడు. అరే ఎలివేషన్ బాగాలేదు, లేదంటే స్టోరీ బాగాలేదు ఎవరు చెప్పుకోడు. ఇది వచ్చిన ప్రతి ఫ్యాన్ కూడా వాళ్ళు ఏదైతే 2 ఇయర్స్ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఎక్స్పెక్టేషన్ మించే ఉంటుంది ప్రతిదీ. ఆయన ఇంట్రడక్షన్ సీన్ అయినా, లేదంటే ఇంటర్వెల్ ఫైట్ అయినా సరే, లేదంటే సెకండ్ హాఫ్లో వచ్చే ఒక పోలీస్ స్టేషన్ సీన్ అయినా, లేదంటే క్లైమాక్స్ ఎలివేషన్స్ అయినా, జపానీస్ అయినా సరే, ప్రతిదీ ఎక్స్ట్రాడినరీగా వచ్చిందన్న. ఏది ఒక్కరు కూడా వాళ్ళు ఎక్కడ కూడా డిసప్పాయింట్ అయితే అవ్వరు. దాని వరకు అయితే 100% న్యాయం చేశాడు. బట్ ఓన్లీ డ్రాబ్యాక్ ఏంటంటే ఒక రొటీన్ రెగ్యులర్ గ్యాంగ్స్టర్ డ్రామా అవడం వల్ల పెద్ద స్టోరీ అయితే పంటలేదు అనిపించింది. బట్ ఎలివేషన్ వరకు అయితే 100% న్యాయం అయితే చేసుకున్నాడు. దాని అది చాలు. దీంతో ఇండస్ట్రీ రికార్డులు అయితే పవన్ కళ్యాణ్ బదులు కొడతాడు, అదైతే నో డౌట్ అని చెప్పుకోవచ్చు. బట్ మెయిన్గా చెప్పుకోవాల్సింది తమన్ గారు బీజం అన్న. బీజం ఎక్కడ కూడా ఆయన ఏదైతే మేము తమిళ వాళ్ళకి మేసం చెప్తున్నామో వాళ్ళకి ఆన్సర్ మాదిదని చెప్పుకున్నారో దానికైతే 100% న్యాయం చేశాడు. ఆయన చెప్పుకున్న మాట నిలబెట్టుకున్నాడు. అండ్ ఇద్దరు కల్ట్రా కొడుకులు ఇంకోటి సుజిత్ అయితే ప్రతిదీ కూడా ప్రతి సీన్ని కూడా ప్రతి ఫ్రేమ్ని కూడా ఒక తన ఒక ఒక ఫ్యాన్ ఎలా అయితే కోరుకుంటాడో తన హీరోని చూడాలనుకుంటాడో ఆ లెవెల్ అయితే చూపించాడు. దాని వరకు ఎవరు డిసప్పాయింట్ అవ్వరు. బట్ అన్నట్టు ఆ స్క్రిప్ట్ వరకు కొంచెం ఇంకేదైనా ఎంగేజింగ్ కానీ ఇంకేదైనా ఇది ఉంటే బాగుంటుంది కానీ అదొక్కటి కొంచెం మార్పు తీసుకుంటే బాగుంటుంది.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు?
ఓజస్ గంభీర క్యారెక్టర్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి సింగిల్ అంటే వన్ మ్యాన్ షో చేశాడని చెప్పచ్చు. ప్రాజెక్ట్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి హైప్ తగ్గట్టుగా సుజిత్ స్క్రీన్ ప్లే అవసరం అని చెప్పచ్చు. స్క్రీన్ ప్లే డైరెక్షన్కి మ్యూజిక్ తమన్కైతే కనుక సెల్యూట్ చేయొచ్చు భయ్య. బీజిఎం అంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో పాటు సాంగ్స్ కూడా ఫ్యామిలీ ఎమోషన్స్ తగ్గట్టు కూడా ఒక మంచి ఫీల్ అనేది క్రియేట్ చేశాడు. ఈ సినిమా చూడకపోతే గనక వాళ్ళ జిందగీ వేస్ట్. పాయింట్ ఏంటంటే స్టోరీ ప్రకారం ఓ my God అని రూమర్ వచ్చింది టైటిల్, తర్వాత ఒరిజినల్ గ్యాంగ్స్టార్ అని వచ్చింది. ఇప్పుడు పార్ట్ 1లో వచ్చేసి ఓజస్ గంభీర క్యారెక్టర్లో pick one man show. Pawan Kalyan గారు కెరీర్లోనే ఇది ఒక బెస్ట్ మెమరబుల్ మూవీ అనుకోవచ్చు. పార్ట్ 2లో ఒరిజినల్ గ్యాంగ్స్టార్ అని చెప్పేసి రివీల్ చేసేసారు స్టోరీ తగ్గట్టుగా. ఒక జింక 90 వేగంతో పరిగెడితే ఒక పులి 60 వేగంతో పరిగెడుతుంది. కానీ జింక పులికి భయపడుతుంది, ఎందుకు? దొరికితే చంపేస్తుంది, మన జీవితం అయిపోద్ది కదా అని. కానీ భయపడకుండా ఒక పోరాటం యోధుల్లాగా ఏంటి అనేది ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ గారి యొక్క మేనరిజం 100% బాగా ప్రజెంటేషన్ చేశారు. But watchable movie. All the best OG team and power star Pawan Kalyan.
Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.